హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీ చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక కేజీ చికెన్ తీసి ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాలు చూపిస్తా, చూద్దాం రండి. ఇప్పుడు రెండు చిన్న ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఒక చిన్న పీసు అల్లం ముక్కలు ఒక నాలుగు, ఒక పది పన్నెండు తెల్లగడ్డలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, గ్రేవీకి బాదాం అండి, ఇవి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం మిక్సీ పట్టి చూపిస్తా చూడండి. ఇట్లా నున్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకునేసి ఇప్పుడు స్టవ్ మీద బాండీలు పెట్టుకునేద్దాం. ఇప్పుడు ఆయిల్ ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఓకే అండి. ఇప్పుడు దీంట్లో ఉద్దిపప్పు ఆవాలైనా వేసుకోవచ్చు. నా దగ్గర వడము ఉందండి, వడము వేసినాను. ఇది కొద్దిగా అట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టిన మసాలాను వేసుకునేద్దాం. చూడండి, ఈ మసాలా అంతా వేసేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు ఫ్రై చేద్దాం. ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మళ్ళీ ఒకసారి ఫ్రై చేద్దాం. ఇంకొక ఒక్క నిమిషం అండి, ఒక ఒక నిమిషం ఉంచి మళ్ళీ తీసి ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు మిరప్పొడి, ఒక మూడు స్పూన్లు మిరప్పొడి వేసిన తర్వాత ఒక రెండున్నర స్పూను ధనియాల పొడి, తర్వాత ఒక చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్ అండి. మొత్తం వేసేసి ఇది మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టేద్దాం. బాగా కలబెట్టేసినాం కదా. ఇప్పుడు పక్కన ఉంచిన చికెన్ తీసి వేసుకునేద్దాం. చికెన్ మొత్తం వేసుకునేసి ఈ ఉప్పు కారం మసాలా చికెన్ బాగా పట్టేలాగా దీన్ని ఒకసారి ఫ్రై చేసుకునేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లే ఉంచుదాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు దీనికి సరిపడేట్టుగా వాటర్ పోసుకునేద్దాం.
చూడండి, దీనికి సరిపడట్టుగా వాటర్ పోసుకునేసి దాన్ని అట్లా నీళ్ళు అట్లా మసాలా అంత పట్టేలా కలిపి చూడండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకునేసి మూత పెట్టేసుకునేద్దాం. మంట మీడియంగా పెట్టేసి చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇది కొద్దిగా. ఇప్పుడు మళ్ళీ చూద్దాం, అయిపోయిందండి. ఇప్పుడు గ్రేవీ ఇట్లా చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఈ మాత్రం చిక్కగా ఉంటే చాలు. మళ్ళీ కొద్దిగా చల్లారినాక ఇంకా కొద్దిగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎట్లుందో మీరు ట్రై చేసి నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ముక్క కూడా తీసి చూపిస్తూ ఉన్నాను. చూడండి, ముక్క చూపిస్తూ ఉన్నాను ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.